హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఏంటి అంటే ఎంతో రుచికరమైన విలేజ్ స్టైల్ సొరకాయ పులుసు. మా అమ్మ చేసే వంటల్లో అన్నీ చాలా బాగుంటాయి. కాకపోతే నా ఫేవరెట్ ఏంటి అంటే సొరకాయ పులుసు చాలా బాగా చేస్తుంది. బేసిక్గా మా ఇంట్లో సొరకాయ ఉంది అంటే పప్పు సొరకాయ లేదా సొరకాయ కర్రీ చేయాలి. పులుసు మాత్రం ఎప్పుడూ ఎవరికీ నచ్చదు. ఒకసారి తింటేనే కదా టేస్ట్ ఎలా ఉంటుంది అనేది తెలిసేది. కాబట్టి ప్రిపేర్ చేశాను, చాలా బాగా వచ్చింది. మీలో ఎంతమందికి సొరకాయ పులుసు అంటే ఇష్టం కమెంట్ చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే సొరకాయని శుభ్రంగా కడిగి పీల్ చేసి పక్కన పెట్టాలి. తర్వాత ఫోర్క్ స్పూన్ తీసుకొని ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే ఉప్పు, కారం, పులుపు ముక్కలకి బాగా పట్టి కర్రీ టేస్ట్ చాలా బాగా వస్తుంది. మామూలుగా ఏం కర్రీ చేసావు ఈరోజు అని అడుగుతారు. బీరకాయ లేదా సొరకాయ అని చెప్పాను అనుకోండి, మీ కూరగాయలేనా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇది మాత్రం మా పెరడ్లోదే. చూస్తున్నారు కదా, ఇలా గారెలు పెట్టుకున్నాక ముక్కలని ఈ సైజులో కట్ చేసుకోవాలి.
సొరకాయని కొన్ని ప్రాంతాల్లో ఆనపకాయ లేదా ఆనగకాయ అండ్ వాడక భాషలోకి వచ్చేసరికి ఆనికాయ అని కూడా పిలుస్తూ ఉంటారు. మనకి ఈ సొరకాయలు ఎక్కువగా ఈ శీతాకాలంలోనే కాస్తూ ఉంటాయి. సొరకాయలు రెండు రకాలు, ఒకటి రౌండ్గా గుమ్మడికాయ షేప్లో ఉంటాయి, ఇంకొన్ని పొడవుగా ఇలా ఉంటాయి. సొరకాయ రంగులో రెండు రకాలు, ఒకటి తెలుపు, ఒకటి ఆకుపచ్చ కలర్లో ఉంటాయి. ఇవన్నీ మాకు తెలుసు అనుకుంటున్నారు కదా, మీకు తెలుసు కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా అని చెప్పి చెప్పాను.
ఇంకొక విషయం ఏంటి అంటే మీకు ఈ కర్రీ గురించి తెలిస్తే ఓకే, కానీ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో.
మన వీడియోస్ని చూసే వాళ్ళలో ఎక్కువగా 20 to 40 years మధ్యలో ఉంటున్నారు. కొంతమంది నేను ఎలా ప్రిపేర్ చేశాను అని చూస్తే, ఇంకొంతమంది వంటలు నేర్చుకోవడానికి చూస్తున్నారు. సో చూస్తున్నారు కదా, ముందుగా కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు యాడ్ చేశాను.
తర్వాత ఎండుమిర్చి అవి అన్నీ వేగాక ఉల్లిపాయలు యాడ్ చేశాను.
ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక పసుపు యాడ్ చేయాలి. మీరు కొత్తగా ఈ కర్రీని ప్రిపేర్ చేసేవారనుకోండి, కొద్ది మొత్తంలో ప్రిపేర్ చేసుకోండి. నచ్చితే మళ్ళీ ఎక్కువ మొత్తంలో ప్రిపేర్ చేయొచ్చు. ఉల్లిపాయలు వేగాక కరివేపాకు అలాగే సొరకాయ ముక్కల్ని యాడ్ చేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి.
సొరకాయ శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది, అలాగే సులువుగా జీర్ణమవుతుంది. ఇందులో పీచు పదార్థం, యాంటీ ఆక్సిడెంట్లు శరీరానికి మంచి పోషకాలను అందిస్తాయి. బరువు తగ్గడానికి, జీర్ణక్రియ మెరుగుపడడానికి, అలాగే గుండె ఆరోగ్యానికి, ముఖ్యంగా చర్మ సౌందర్యానికి ఇది బాగా ఉపయోగకరం. సొరకాయలో ముఖ్యంగా 90% కంటే ఎక్కువ నీరు ఉంటుంది. ఇది ముఖ్యంగా వేడి వాతావరణంలో శరీరాన్ని తగినంత హైడ్రేటెడ్గా ఉంచేందుకు మంచి కూరగాయ. అలాగే శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడంలో చాలా బాగా సహాయపడుతుంది.
మీకు ఈ పాన్ గుర్తుంది కదా, ఇండస్ వ్యాలీలో తీసుకున్నాను నేను. దాదాపు ఇండస్ వ్యాలీలో తీసుకున్న క్యాస్ట్ ఐరన్ కడాయి కానీ ఇలా స్టెయిన్లెస్ స్టీల్ కడాయి కానీ యూజ్ చేస్తున్నాను. మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా. నేను క్యాస్ట్ ఐరన్ ప్యాన్ తీసుకున్నప్పుడు ఒకళ్ళు కమెంట్ చేశారు, అండ్ మీరు వంటలు ఇందులోనే చేస్తారా అని అడిగారు. మన వీడియోస్ అబ్జర్వ్ చేసినట్లయితే నేను వీటిలోనే ఎక్కువగా వంటలు చేస్తున్నాను. వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా తెలీదు, కానీ చూస్తున్న వాళ్ళు మాత్రం అబ్జర్వ్ చేస్తున్నారు కదా. సో చూస్తున్నారు కదా, సొరకాయ బాగా మగ్గిన తర్వాత అప్పుడే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేశాను. ఇలా ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల ఏంటి అంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం తినే కూరగాయల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెడుతున్నాను అంతే. కామ్గా మ్యూజిక్ యాడ్ చేస్తేనేమో చూడరు, మాట్లాడితేనేమో సోదంటారు. సో అనేవాళ్ళు ఎలా ఉన్నా అంటారు. కాబట్టి నేను ఒక విషయాన్ని నేర్చుకున్నాను. అదేంటి అంటే సోషల్ మీడియాలో ఉన్న తర్వాత చెవిటివారిలాగా లేకపోతే గుడ్డివారిలాగా ఉండాలి ఖచ్చితంగా. చూసే వాళ్ళకు మీకు ఒక ఆప్షన్ ఉంటుంది. అదేంటి అంటే 1.5xలో పెట్టి వీడియోని చూసుకుంటే త్వరగా చూసేయచ్చు. అండ్ మనము మంచి విషయాలు చెప్తే ఎవరికీ నచ్చవు కదా, సోదిలానే ఉంటుంది. సో చూసారు కదా, సొరకాయలు మగ్గిన తర్వాత తగినంత కారంని యాడ్ చేశాను. తర్వాత లెమన్ సైజ్ చింతపండుని రసం తీసి 1 కప్పు వరకు యాడ్ చేశాను. తర్వాత 1 కప్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేయాలి. తర్వాత తగినంత ఉప్పుని యాడ్ చేసి జీరా పౌడర్, ధనియా పౌడర్, అలాగే మెంతి పౌడర్ యాడ్ చేశాను. ఫైనల్గా చూసారు కదా, చిన్న బెల్లం ముక్క యాడ్ చేశాను. అదైతే అస్సలు స్కిప్ చేయకండి, ఖచ్చితంగా వేసుకోండి. టేస్ట్ చాలా చాలా బాగా వస్తుంది. ఇవన్నీ వేశాక పులుసు మరుగుతూ ఉంటే ఆ స్మెల్ టెంప్టింగ్గా ఉంటుంది. నేను చెప్పడం కాదు కానీ మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది మాత్రం కామెంట్ చేయండి. ఫైనల్గా కొత్తిమీర జల్లుకొని ఫ్లేమ్ని ఆఫ్ చేసేయడమే అంతే. ఎంతో రుచికరమైన సొరకాయ పులుసు రెడీ అయిపోయింది. సో చూసారు కదా, ఇది ఇవాల్టి మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మాత్రం పేరు పేరున thank you, thank you so much all for supporting us. మీ ఆదరణ అభిమానాలు ఎప్పుడూ మన ఛానల్పై ఇలాగే ఉండాలి అని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. And finally stay tuned for more cooking videos.